Breast cancer అంటే రొమ్ము cancer. యూజువల్లీ రైట్ సైడో లెఫ్ట్ సైడో వస్తుంది. ఎవరికి కూడా రెండు వైపులా రెండు రొమ్ముల్లో ఒకేసారి cancer వచ్చే ఛాన్స్ చాలా తక్కువ. అండ్ ఇది మగవాళ్ళకు కూడా రావచ్చు, బట్ అగైన్ ఇది మగవాళ్ళల్లో వచ్చే ఛాన్స్ చాలా తక్కువ. ఈ మధ్యన రొమ్ము cancer చాలామంది లేడీస్లో చూస్తున్నాము. వాళ్ళ వయస్సుతో సంబంధం లేకుండా, వాళ్ళకి పిల్లలు ఉన్నారా లేదా, వాళ్ళు పిల్లలకి పాలిచ్చారా లేదా, దీంతో ఏది సంబంధం లేకుండా రొమ్ము cancer ప్రతి 8 మంది ఆడవాళ్ళలో ఒకరికి చూస్తున్నాము. ఇది రావడానికి ఒక పర్టిక్యులర్ రీజన్ అంటూ లేదు. అండ్ ఇది రావటానికి వాళ్ళు చేసిన తప్పేమీ లేదు. ఎవరికైనా వస్తుంది, సన్నగా ఉన్నా వస్తుంది, లావుగా ఉన్నా వస్తుంది, పిల్లలు ఉన్న వాళ్ళకి వస్తుంది, లేని వాళ్ళకి వస్తుంది. బట్ we know ఎవరికైతే పిల్లలు పుట్టలేదో ఆర్ ఎవరైతే పిల్లలకి పాలు ఇవ్వలేదో ఆర్ ఎక్కువ రోజులు పాలు ఇవ్వలేదో ఆర్ ఎవరికైతే ఫర్టిలిటీ ట్రీట్మెంట్ తీసుకొని ఉన్నారో, ఎవరైతే లావుగా ఉన్నారో వీళ్ళల్లో రొమ్ము cancer ఎక్కువ చూస్తాము. దీంతో పాటు ఎవరైనా ఎక్సెసివ్ హార్మోన్ ట్రీట్మెంట్ తీసుకుంటే కూడా వాళ్ళల్లో రొమ్ము cancer వచ్చే ఛాన్స్ కొంచెం ఎక్కువ ఉంది. హార్మోన్ ట్రీట్మెంట్ అంటే బర్త్ కంట్రోల్ పిల్స్ వాడినా, లేదా ఫర్టిలిటీ ట్రీట్మెంట్ తీసుకున్నా, లేదా పీరియడ్స్ అయిపోయాక 50 దాటాక హార్మోన్ రిప్లేస్మెంట్ థెరపీ తీసుకునే వాళ్ళల్లో కొంచెం ఎక్కువ శాతం రొమ్ము cancer చూస్తాము. బట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఇది ఎవరిని క్షమించట్లేదు, ఏ వయసు వాళ్ళని క్షమించట్లేదు. సో ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉండాలి. రొమ్ములో ఎప్పుడూ తగలని చోట చిన్నగా గడ్డలాగా తగిలిన, రొమ్ములో నొప్పిగా ఉన్న, రొమ్ములో ఏదో తేడాగా అనిపించినా, దురదగా అనిపించినా, మంటగా అనిపించినా, గుంజినట్టు అనిపించినా, రొమ్ము పైన తోలు కొంచెం మందంగా అయ్యిందేమో ఒక చోట అని డౌట్ వచ్చినా, నిప్పుల్లో నుంచి బ్లడ్ కానీ ఏదన్నా బ్లడ్ కలర్లో బ్రౌన్ బ్లాక్ కలర్లో లిక్విడ్ వచ్చినా, ఆర్ ఆర్మ్పిట్ చంకల్లో నొప్పిగా ఉన్నా మీరు ఫస్ట్ వచ్చి కలవాలి, చూపించుకోవాలి. చాలామందికి రొమ్ములో ఏదో గట్టిగా తగులుతుంది, బట్ అందులో నొప్పి ఉండదు. ఆ నొప్పి లేకపోతే ఇది cancer లాంటిదేం కాదులే అని వాళ్ళకి వాళ్ళే భరోసా ఇప్పించేసుకుంటారు. యూజువల్లీ పీరియడ్స్కి ముందు నొప్పి ఉండి పీరియడ్ వచ్చాక నొప్పి తగ్గి, పీరియడ్స్ ముందు రొమ్ములు గట్టిపడి పీరియడ్ వచ్చాక మెత్తపడితే అది cancer లక్షణం కాదు, అది హార్మోన్స్ మూలంగా రొమ్ములో వచ్చే తేడా. బట్ రొమ్ములో ఏదో గట్టిగా తగులుతుంది బట్ అందులో నొప్పి లేదు, అది పీరియడ్తో సంబంధం లేదు అంటే మట్టుకు అది cancer ఏమో అన్న భయం మాకుంటుంది. Cancer గడ్డలు ఫస్ట్లో నొప్పి పెట్టవు, అసలు నొప్పే ఉండదు, జస్ట్ ఒక గడ్డ ఉంటుంది. బట్ నెమ్మదిగా అది తరగకుండా పెరుగుతూనే ఉంటుంది, తగ్గుముఖం అనేది ఉండదు. అండ్ పెరిగి పెరిగి అప్పుడు అందులో నొప్పి స్టార్ట్ అవుతుంది. అప్పుడు మా దగ్గరకు వస్తారు, అప్పటికే చాలా లేట్ అయినట్టు. సో మీకు రొమ్ము చూసుకుంటున్నప్పుడు ఏదన్నా తేడా అనిపిస్తే ఆ తేడా ఒక వారం రోజుల తర్వాత కూడా అలాగే ఉంది అంటే వచ్చి చూపించుకోండి, మాకు స్కాన్లో అర్థమవుతుంది అది క్యాన్సరో కాదో. ప్రతి స్త్రీ ప్రతి నెల కనీసం ఒకసారి ఒక 5 నిమిషాలు స్పెండ్ చేసి తన రొమ్ము తను అద్దంలో చూసుకుంటూ ఒత్తుకుంటూ చెక్ చేసుకోవాలి, లేదా స్నానం చేసేటప్పుడు చెక్ చేసుకోవాలి. రొమ్ములో cancer వచ్చాక ఆ రొమ్ములో cancer ఏ టైప్, టైప్ ఏనా టైప్ బీనా ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది. ఒక టైప్కి ముందు ఆపరేషన్ చేస్తాము, ఇంకో టైప్కి ముందు కీమోథెరపీ ఇస్తాము. కొంతమందికి chemotherapy, radiation therapy, surgery, immunotherapy ఇవన్నీ అవసరం అవుతాయి. కొంతమందికి సర్జరీతో పని గడిచిపోతుంది. సో ఎవరికి ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తాము అన్నది వాళ్ళ ట్యూమర్ టైప్ని బట్టి ఉంటుంది. ఈ ట్యూమర్ టైప్ మనం ఆ ట్యూమర్లో, ఆ క్యాన్సర్లో నుంచి ఒక ముక్క పరీక్ష తీసుకుంటే తప్ప అర్థం కాదు. అందుకే రొమ్ము cancer ఉంది అన్న డౌట్ వస్తే ఫస్ట్ మ్యామోగ్రామ్ అనే టెస్ట్ చేస్తాము. అందులో రొమ్ము cancer ఉంది అన్న డౌట్ ఎక్కువగా ఉంటే బయాప్సీ తీసుకుంటాము. బయాప్సీలో తెలిసిపోతుంది ఇది క్యాన్సరా, cancer అయితే ఏ టైప్ అని. cancer అని కన్ఫర్మ్ అయితే then PET CT చేస్తాము, ఇది cancer ఏ స్టేజ్ అని కనుక్కోవడానికి. ఇవన్నీ రిజల్ట్స్ పక్కన పెట్టుకుంటే కానీ మనకి కరెక్ట్ ట్రీట్మెంట్ డిసిషన్ తీసుకోగలుగుతాము. సో రొమ్ము cancer treatment ఎలా ఉంటుంది అంటే మ్యామోగ్రామ్, బయాప్సీ, బయాప్సీలో కెమికల్ టెస్ట్ చేస్తాము cancer అయితే, then PET CT or bone scan చేసుకుంటాము, then we give you the final decision.